అమ్మ రుణం అనేది మనం వంద జన్మలు ఎత్తినా ఎప్పటికీ తీర్చుకోలేని రుణం అది. అలాంటిది ఈ అమ్మాయి ఈ జన్మలోనే తీర్చేసుకుంది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే అండి ఇది, చెప్తుంటే నాకు నిజంగా చాలా బాధగా ఉంది. కానీ చిన్నప్పటి నుంచి కష్టపడుతూ ఇష్టంగా పెంచుకున్న వాళ్ళ అమ్మని నిర్దాక్షిణ్యంగా చంపేసిందండి. ఎవడో ముక్కు ముఖం తెలియని ఒక గొట్టంగాడి కోసం, నిన్న కాక మొన్న పరిచయమైన ఒక కొత్తిమీర కట్టగాడి కోసం చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా పెంచుకున్న వాళ్ళ అమ్మని నిర్దాక్షిణ్యంగా చంపేసింది. దయా జాలి అనేది లేకుండా పెంచి చంపేసింది. నెత్తికి ఆ టవల్ లాంటిది ఒక క్లాత్ చుట్టేసి తల మీద సుత్తి పెట్టి కొట్టి కొట్టి చంపేశారు ఇద్దరు కలిసి. అలా ఉంది ఇప్పుడు. పోనీ దీనివల్ల ఎవరు ప్రశాంతంగా ఉన్నారు చెప్పండి? లవ్ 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 అని కొట్టుకొని సచ్చారు కదా. ఈ లవ్ వల్ల ఎవడు హ్యాపీగా ఉన్నాడు ఇప్పుడు? అమ్మ చనిపోయింది, చెల్లె అక్కడ దిక్కులేని దానిలాగా ఏడుస్తూ కూర్చొని ఉంది. మీరు చూస్తే మీరు అమర ప్రేమికులు కదా, మీరేమన్నా హ్యాపీగా ఉన్నారా? లేదు, జైల్లో ఏడుస్తున్నారు. అందుకనే ఈ లవ్ గివ్ అంటే నాకు చెడ్డ చిరాకే.